సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణం, ఫోరెన్సిక్ నివేదిక సంచలన విషయాలు. ప్రకాశం జిల్లా పల్నాడులో జరిగిన సింగయ్య మృతికి సంబంధించి తాజా ఫోరెన్సిక్ నివేదిక సంచలన విషయాలను వెలుగులోకి తీసుకొచ్చింది. YS Jagan పర్యటనలో భాగంగా సింగయ్య మరణానికి ఆయన వాహనమే కారణమని ఫోరెన్సిక్ అధికారుల నివేదిక పేర్కొంది. ఈ కేసును క్షుణ్ణంగా పరిశీలించిన ఫోరెన్సిక్ అధికారులు ఘటన సమయంలో సెల్ ఫోన్లలో రికార్డ్ చేసిన వీడియోలు అసలైనవేనని స్పష్టం చేశారు. కాగా మరొక వైపు మార్ఫింగ్ వీడియోల గురించి కొన్ని వర్గాలు ఆరోపణలు చేసినప్పటికీ ఫోరెన్సిక్ నివేదిక దీనిపై స్పష్టత ఇచ్చింది. జగన్ పర్యటన సమయంలో చిత్రీకరించిన వీడియోలను సంబంధిత అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆ వీడియోలు సెల్ ఫోన్లలో ఉన్న డేటాను ఫోరెన్సిక్ విభాగానికి పంపించారు. వాటిని పరిశీలించినప్పుడు అవన్నీ ఒరిజినల్ వీడియోలుగా నిర్ధారితమవడంతో ఇప్పుడు కేసు మరో కీలక దశలోకి ప్రవేశించింది. సింగయ్య మృతి రెండు వేల ఇరవై మూడు జూన్ పద్దెనిమిదిన జరిగింది. అప్పటి నుండి ఈ ఘటనపై వివిధ రకాలుగా వార్తలు వస్తున్నాయి. మొదటగా దేవినేని అవినాష్ అనుచరుడి వాహనం సింగయ్యను ఢీకొట్టినట్లు పోలీసులకు సమాచారం అందింది. అలాగే విలేకరుల సమావేశంలో కూడా ఇదే వివరాలు ప్రకటించబడ్డాయి. కానీ ఈ ఘటనపై మరింత విచారణ జరిపిన తర్వాత జగన్ వాహనం కింద పడి సింగయ్య మరణించిన దృశ్యాలు వెలుగులోకి రావడంతో కేసు మలుపు తిరిగింది. ఫోరెన్సిక్ అధికారులు అందించిన నివేదిక ఆధారంగా సింగయ్య మృతికి జగన్ వాహనమే కారణమనేది క్లారిటీగా ఉంది. సెల్ ఫోన్లలో తీసిన వీడియోలను పరిశీలించినప్పుడు అవి ఒరిజినల్ వీడియోలు అని నిర్ధారించబడింది. కాగా ఫోరెన్సిక్ అధికారుల వివరణ ప్రకారం మార్ఫింగ్ వీడియోలు కాకుండా ప్రమాదం జరిగిన దృశ్యాలు అసలు రికార్డులు మాత్రమే ఉన్నాయని వారు వివరించారు. ఈ సమాచారం వెలుగులోకి వచ్చిన తర్వాత పోలీసులు మరింత విచారణ చేపట్టారు. కాగా ఇప్పటి వరకు జనవరి పద్దెనిమిదిన జరిగిన ఈ సంఘటనపై ఇంతవరకు అనేక వివరణలు వచ్చినప్పటికీ తాజాగా వెలుగులోకి వచ్చిన ఫోరెన్సిక్ నివేదిక కేసును కొత్త దిశలో నడిపిస్తున్నది. సింగయ్య మృతికి సంబంధించి తీవ్ర ఆగ్రహం నెలకొంది. ఆయన కుటుంబం, బూత్రపల్లి గ్రామస్తులు మరియు పల్నాడు జిల్లా ప్రజలు ఈ ఘటనను తీవ్రంగా ఖండించారు. పోలీసులు ఈ విషయంపై సమగ్ర విచారణ జరిపి మరింత ఖచ్చితమైన సమాచారం ఇవ్వాలని వారు డిమాండ్ చేస్తున్నారు. సింగయ్య మృతికి సంబంధించి తాజా ఫోరెన్సిక్ నివేదిక విచారణలో కీలకంగా మారింది. గతంలో ఉన్న వివరణలతో పోల్చితే కొత్త నివేదిక సంఘటనపై కొత్త వివరణలను అందించింది. ఇదే సమయంలో జగన్ వాహనంపై ఆరోపణలు చలామణి అవుతున్న నేపథ్యంలో పోలీసులు విచారణని మరింత వేగవంతం కొనసాగిస్తున్నారు.